తెనాలి రామకృష్ణుడు ఆ పేరు వినగానే ముందు నవ్వు వస్తుంది కదా. ఎంత హాస్యంగా ఉంటాయో, ఎంత చతురతతో మాట్లాడతారో, అంత అందరినీ నవ్వించే తెనాలి రామకృష్ణుడి జీవితం ఎలా ఉందో తెలుసా? కష్టాలమయం. చిన్నప్పటి నుంచి ఆయన కష్టాలు పడ్డారు, అవమానాలు పడ్డారు. నీకేం రాదు, నువ్వెందుకు పనికిరావు అని చిన్నప్పటి నుంచి ఆయన్ని అవమానిస్తే ఆయన అందరిలాగా కృంగిపోలేదు. ఓహో, నేను ఎందుకు పనికిరానా అని కాళికా అమ్మవారిని ప్రార్థించారు. కాళికా అమ్మవారిని ప్రసన్నం చేసుకుని అమ్మవారి అనుగ్రహంతో ఆయన వికట కవి అయ్యారు. ఆయన ఏం మాట్లాడితే అది నవ్వులు పోయిస్తుందనమాట. ఆయన అవమానించారు అని ప్రాణాలు తీసుకోలేదే, నేను ఎందుకు పనికిరాదని చెప్పి ఒక మూల కూర్చుని ఏడవలేదే. తన ప్రయత్నాన్ని తను చేశారు. తన ప్రయత్నానికి తోడు అమ్మవారి అనుగ్రహం ఉండాలనుకున్నారు. పాదాలు పట్టుకున్నారు. అష్టదిగ్గజాల్లో ఒకరిగా మారిపోయారు. శ్రీకృష్ణదేవరాయలకి అత్యంత ఆప్తుడైన కవి తెనాలి రామకృష్ణుడు. ఎవరైనా మనల్ని అవమానించారనుకోండి, దాన్ని ఆయుధంగా తీసుకోండి. మనం వాళ్ళతో వాదానికి దిగక్కర్లా, మౌనంగా సమాధానం చెప్పాలి. ఆ మౌనంగా సమాధానం చెప్పడం అంటే మన విజయంతో సమాధానం చెప్పడం అనమాట. ఎవరైనా అవమానిస్తే దానికి మనసుకి తీసేసుకుని కృంగిపోయి నేనెందుకు పనికిరాను అని అనుకోకండి. ఆయుధంగా మార్చి మీ సత్తా ఏంటో చూపించండి.